Udayavani hospital and IVF centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిర్డీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ, పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special AC rooms, dialysis, ultrasound scan, X-ray, 24 hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and IVF centre, Sriharinagar 7వ వీధి, ముత్యాలపాలెం.
నెల్లూరు జిల్లా కావలి మండలం నేడు ఇంటర్ ఫలితాల్లో కావలి శ్రీ సాయి కోపరేటివ్ జూనియర్ కళాశాల ర్యాంకుల ప్రభంజనం సృష్టించింది. కరెస్పాండెంట్ గోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాజీ శాసనసభ్యులు విష్ణువర్ధన్ రెడ్డి గారు విద్యార్థిని విద్యార్థుల్ని అభినందించారు.
ఈరోజు విడుదలైనటువంటి ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో సాయి కోఆపరేటివ్ జూనియర్ కళాశాల విద్యార్థులు మంచి మార్కులు సాధించారు. దాంట్లో రెండవ సంవత్సరంలో ఎం మణికంఠ అనే విద్యార్థి 982 మార్కులతోటి, 1000 మార్కులకు 982 మార్కులు, వి నవ్య 980 మార్కులు, అదేవిధంగా జాహ్నవి 975 మార్కులు, విశాలాక్షి 971 మార్కులకు సాధించి కళాశాలకు మంచి ఫలితాలను అందించారు. అదేవిధంగా జూనియర్ ఇంటర్లో 156 మార్కులు, మహిత 456 మార్కులు సాధించి మంచి ఫలితాలను సాధించినందుకు వీళ్ళందరినీ అభినందిస్తున్నాను. అదేవిధంగా మా కళాశాలలో చదివినటువంటి హాస్టల్ విద్యార్థులు మొత్తం అందరూ ఆల్మోస్ట్ ముగ్గురు విద్యార్థులు తప్ప కొరవ అందరూ విద్యార్థులు పాస్ అయ్యారు. డే స్కాలర్స్ కొంతమంది సరిగా కాలేజీకి రాని వాళ్ళు, అలాంటి విద్యార్థులు తప్పితే కుర్రవాళ్ళందరూ పాస్ అయ్యారు. వీరందరికీ సంతోషిస్తున్నాం. ఇదే విధంగా ఈ విజయానికి మా కళాశాల అధ్యాపకులు, ప్రిన్సిపాల్ మరియు సిబ్బంది అందరూ కూడా కృషి ఎంతో ఉంది. వీళ్ళందరినీ అభినందిస్తున్నాం.